అందరికీ నమస్కారం. ఎల్లప్పుడూ దేవుడు మన పక్కనే ఉన్నాడని తెలిపే ఐదు సంకేతాలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. మామూలుగా చాలామంది దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఆ దేవుడు కరుణించాడని ఎప్పుడు తెలుస్తుంది, ఆ దేవుడు మనతో ఉన్నాడా లేదా అని ఎలా తెలుసుకోవాలి అనే సందేహాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే దేవుడు మనతో ఉన్నాడు అని తెలుస్తుందని, అందుకు కొన్ని రకాల సంకేతాలు కనిపిస్తాయని పండితులు చెబుతున్నారు. అవి ఏంటియో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అంతా అర్థమవుతుంది. మరి ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అనుకోకుండా మనకు బ్రహ్మ ముహూర్తంలో ఎవరు ప్రమేయం లేకుండా, అంటే మనం అలారం లాంటిది ఎలాంటివి పెట్టుకోకుండా కూడా మెలకువ వస్తే దేవుడు మీతో ఉన్నట్టే అని అర్థం. కొంతమందికి ఈ ముహూర్తంలో నిద్రలేచే అలవాటు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయడం, దైవారాధన చేయడం వంటి చేయడం వల్ల దేవుడు ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాడట. ఇక ప్రతి ఒక్కరూ జీవితంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కష్టాలు రాకూడదు, సంతోషమే కావాలని కోరుతూ ఉంటారు. అయితే ఎలాంటి కారణం లేకుండా కొన్ని కొన్నిసార్లు సంతోషం వస్తూ ఉంటుంది. అలా ఉన్నాము అంటే దేవుడు ఆశీర్వాదం ఉన్నట్టే అని చెబుతున్నారు పండితులు. ఏదైనా ఒక పని చేయడానికి తలపెట్టినప్పుడు ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే ఆ పనిని మీరు పూర్తిగా చేయగలిగితే దేవుడి ఆశీర్వాదం మీకున్నట్టే అని చెబుతున్నారు. దేవుడి అనుగ్రహం లేనిదే ఏ పని జరగదు అని చెబుతున్నారు. కొందరు ఏది అయినా పని చేస్తున్నా, నిశ్శబ్దంగా ఉన్న, వేరే ఆలోచనలో ఉన్న వారిలో అంతర్లీనంగా ఏదో ఒక మంత్రం చదువుతున్నట్టు వారికి అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చాలామంది ఓం అనే ప్రణవనాదాన్ని వినబడినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా కలలో దేవుడు కనిపించడం, దేవుడి మంత్రాలు శ్లోకాలు చదువుతున్నట్టు అనిపించడం మొదలైనవి కూడా మనకు దేవుడి ఆశీర్వాదం ఉన్నవారికే జరుగుతున్నాయని పండితులు చెప్తున్నారు. అలాగే జీవితంలో దేవుడి అనుగ్రహం ఉంటే ఆర్థిక పరిస్థితి కుదుట పడుతుందట. ఆర్థిక సమస్యలు మెల్లగా మాయమవుతాయట. డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో అన్నీ అవే సర్దుకుంటాయని చెబుతున్నారు. కొత్త అవకాశాలు కూడా వస్తాయట. తినడానికి, జీవితం గడవడానికి ఎలాంటి లోటు ఉండదట. ఇవన్నీ జరిగితే మాత్రం దేవుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ వెంటే ఉందని అర్థం అంటున్నారు. ఇంట్లో ఎప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే ప్రతినిత్యం ఎవరింట్లో అయితే గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉంటారో, ఇంట్లో ప్రతిరోజు ఎవరైతే దీపారాధన చేస్తారో వారిని ఎల్లప్పుడూ దేవుడు పక్కన ఉండి నడిపిస్తూ ఉంటాడు. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒకటి మాడుతూనే ఉంటుంది. అలా ఎప్పుడు జరగకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.